సార్, మరి ఈ ఆల్రెడీ మీరు పీసీ రెడ్డి గారి దగ్గర వర్క్ చేశారు కాబట్టి మరి ఇలాంటి వాటి మీద అప్పట్లో పీసీ రెడ్డి గారు కానీ దాసరి నారాయణరావు గారు కానీ ఏం చెప్పేవాళ్ళు?
వాళ్ళు పిసి రెడ్డి గారు ఫస్ట్ ఆయన అమ్మాయిలకి చాలా గౌరవం ఇచ్చేవాళ్ళమ్మ.
హ్మ్.
ఆయన ఎలాగంటే ఒక ఆర్టిస్ట్ అంటే వాణిశ్రీ గారి గురించి వాళ్ళందరి గురించి గొప్పగా చెప్పేవాళ్ళు ఆయన.
ఓకే.
అంటే వాళ్ళు ఇంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. అంటే ఆ రోజుల్లో ఇంట్లో నుంచి అమ్మాయిని బయటికి పంపించిన రోజుల్లో కూడా ఆ హీరోయిన్గా వచ్చి అప్పట్లో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి విజయశాంతి గారు వీళ్ళందరూ వీళ్ళంతా టీం అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఒక అమ్మాయి ఇండస్ట్రీకి వస్తే ఎంత స్ట్రాంగ్గా నిలబడాలి అని సావిత్రి గారిని వీళ్ళందరినీ చూపించారు. అంటే వాళ్ళు అప్పట్లో ఏంటంటే టైగర్స్గా ఉండేవాళ్ళు అనమాట. హీరోలతో పాటు అంత ఎవరైనా వచ్చి ఏంటి అని అంటే ఏంట్రా అనే అంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు ఆ మైండ్ సెట్ తోటి.
హ్మ్. చాలా స్ట్రాంగ్‌గా ఉండేవాళ్ళు. ఆ!
ఈ అప్పుడు ఈ డైరెక్టర్లు కూడా వాళ్ళతో ఏంటంటే ఒక ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఫ్రెండ్లీగా ఉండి పీసీ రెడ్డి గారు కూడా అందరు హీరోయిన్లతో ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా ఏంటి తెలుసుకొని ఈయనకి వీలైతే వాటిల్లో మంచి చేసేవాళ్ళు, ఈయన సలహా చెప్పేవాళ్ళు.
హ్మ్.
అవి ఆయన దగ్గర నుంచి మేము నేర్చుకున్నాం. మనం కూడా ఇప్పుడు మనతో పనిచేసే హీరోయిన్లతో వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళకి ఇప్పుడు అవుట్డోర్ వెళ్తే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంటే మనకి మనం డైరెక్టరు మనం డైరెక్టర్ మనకెందుకు వాళ్ళు ఏమైపోతే అని కాకుండా వాళ్ళు ఫస్ట్ అగ్రిమెంట్ రోజు నుంచి వాళ్ళు మళ్ళీ సినిమా అయిపోయి వెళ్ళేంత వరకు వాళ్ళ కేరింగ్ అంతా అప్పట్లో గురువుగారు ఎలాగో అలాగే.
హ్మ్.
ఇంకా దాసరి నారాయణరావు గురు గారి గురించి అయితే వాళ్ళు చెప్పనక్కర్లేదు.
హ్మ్.
ఆయన అందరికీ ఒక లెజెండ్, అందరికీ ఒక ఆదర్శప్రాయం.
హ్మ్.
ఆయన మీద అసలు ఒక చిన్న ఎలిగేషన్ కూడా రాలేదు ఇప్పుడు.
హ్మ్.
అంత స్ట్రాంగ్గా ఆయన నూట యాభై సినిమాల్లో ఒక చిన్న ఎక్కడ కూడా మీడియాలో ఒక వార్త కూడా రాలేదు, అంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు ఆయన.
ఓకే. దాసరి నారాయణ.
కానీ ఇప్పుడున్న డైరెక్టర్లు, ఇప్పుడున్న మేనేజర్లు వీళ్ళందరూ వాళ్ళ మైండ్ సెట్కి కొంచెం దగ్గరగా, ఇప్పుడు మనం ప్రతి బుక్లో హిస్టరీ గురించి ఎలా తెలుసుకుంటామో అలాగే ఇండస్ట్రీలో ఇప్పుడు వచ్చే వాళ్ళు కూడా ఇవన్నీ తెలుసుకుంటే మంచిదని నా అభిప్రాయం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళు ప్రయాణం చేసే దారి ఎలా వెళ్ళారు అంటే మనం తీసే సినిమా మేకింగ్ వేరవచ్చు, కానీ ఫండమెంటల్ అయితే ఒకటే ఉంటుంది కదా.
హ్మ్.
హీరోయిన్ ఆడిషన్ చేయడం అంటే ఒకటే ఉంటుంది.
హ్మ్.
ఆ అమ్మాయి మన క్యారెక్టర్కి బాగుందా లేదా, అమ్మాయితో ఎలా మాట్లాడాలి, అమ్మాయితో ఎలా అమ్మాయికి ధైర్యంగా చెప్పాలి, ఇవన్నీ కూడా ఈ పెద్ద డైరెక్టర్ల దగ్గర వర్క్ చేస్తే తెలుస్తాయి మనకి.
హ్మ్. ప్రెజెంట్. ఓకే. ఆహ్, మీరు ఆల్రెడీ దాసరి నారాయణరావు గారికి, పీసీ రెడ్డి గారికి చాలా దగ్గరగా ఉండి చూసారు కాబట్టి, ఆయన దగ్గరగా వాళ్ళిద్దరికి దగ్గరగా ఉండి పనిచేశారు.
అవును,
వాళ్ళిద్దరిలాగా ప్రజెంట్ ఉన్న డైరెక్టర్స్‌లో మీకు ఎవరైనా అనిపిస్తున్నారా? సేమ్ వాళ్ళని చూసినట్టే ఉంది అని చెప్పేసని.
పూరి గారు ఒక్కరు అలా కనిపించారు. అంటే నేను దగ్గరగా చూసిన ఆయన ఆయన గారు కాబట్టి పూరి గారు అయితే ఆ స్టైల్ ఆఫ్ మేకింగ్ అమ్మ, ఆయన మేకింగ్ కానీ ఆ స్టోరీ మీద గ్రిప్ కానీ, ఆయన ఒక వెలుగు ఇండస్ట్రీలో ఇండస్ట్రీ మొత్తాన్ని చేంజ్ చేసేసారు.
హ్మ్. సో, వాళ్ళిద్దరిని చూసినట్టే మీకు అనిపిస్తుంది. హ్మ్.
ఒక కమర్షియల్ సినిమా ఫార్మేట్ని చేంజ్ చేసేసారు.
హ్మ్. ఓకే.
ఒక హీరో క్యారెక్టరైజేషన్లతోటి అట్లా ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్క ఇదమ్మా. ఇప్పుడు అంటే ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్క స్టామినా.
హ్మ్.
త్రివిక్రమ్ గారు ఉన్నారు, అట్లా అనిల్ రావిపూడి గారు, వీళ్ళందరూ కూడా లెజెండ్సే కదా. ఇప్పుడు వాళ్ళందరూ కూడా మాకు ఆదర్శమే, అంటే ఇన్స్పైర్ అవ్వాలి వాళ్ళందరినీ చూసి.
ఓకే. ఇన్‌స్పైర్ అవ్వాలి అన్నారు కాబట్టి మీ ఇన్‌స్పిరేషన్ ఎవరు?
నా ఇన్స్పిరేషను నేనే.
<laughs> సో, ఎవరికో ఒకరు ఒక ఇన్‌స్పిరేషన్ అయినా ఉంటుంది గదా!
అంటే అంతే, ఇప్పుడు నా ఇన్స్పిరేషన్ నేనే. ఎందుకన్నానంటే నన్ను నేను చూసుకుంటూ ఉంటాను అనమాట.
హ్మ్.
నన్ను నాలో ఉన్న గుడ్ క్వాలిటీని నేను దాన్నే చూసి ఇన్స్పైర్ అయ్యి నేనే ఇప్పుడు ఒకరిని చూసి ఇన్స్పైర్ అయ్యామనుకోండి, మనకి వాళ్ళ స్టైల్ ఆఫ్ వర్క్లోకి వెళ్ళాలి.
ఓకే.
వాళ్ళని చూసి వాళ్ళలో ఉన్న గుడ్ క్వాలి క్వాలిటీస్ మనలో ఇమిడి చేసుకొని, ఇప్పుడు దాసనారాయణరావు గారు, పిసి రెడ్డి గారు, వీళ్ళందరినీ చూసి వాళ్ళలో ఉన్న మంచిని మనం తీసుకొని మనల్ని మనం ఇన్స్పైర్ అవుతూ మనం ముందుకెళ్ళాలి.
ఓకే. హ్మ్. ఓకే. మీలో ఉన్న గుడ్ క్వాలిటీ ఏంటి చెప్పారు కదా! నాలో ఉన్న గుడ్ క్వాలిటీకి నేనే ఇన్‌స్పిరేషన్ అని చెప్పేసని.
అవును, నాలో ఉన్న గుడ్ క్వాలిటీ అంటే సినిమా అంటే పిచ్చి.
<chuckles> ఓహ్!
అదే గుడ్ క్వాలిటీ. సినిమా అంటే పిచ్చి, సినిమా అంటే ఇంకా ఇదే.
హ్మ్.
ఎప్పుడు ఇండస్ట్రీలో బతుకున్న రోజులు సినిమా తప్పితే మనకి ఇంకా ఏం తెలియదమ్మా.
ఓకే.
సినిమా ఇది దీని దీన్నే ఇన్స్పైర్ అవుతూ ఉంటాను అనమాట రోజు.
హ్మ్. ఆహ్, ఓకే సార్. ఆహ్, మీ ప్రాపర్ ఎక్కడ సార్?
మా ప్రాపర్ నెల్లూరు జిల్లా కావలి.
కావలి.
కావలి
ఓహ్! <chuckles> కావలిలో మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు.
మంచి ఊరమ్మా.
ఆ! మంచి ఊరా?
అవునవును, చాలా మంచి ఊరు.
<chuckles>
చాలామంది సినిమా ఫీల్డ్లో చాలామంది ఉన్నారు మా జిల్లా నుంచి.
హ్మ్. ఓకే.
ముత్యాల సుబ్బయ్య గారు, కోదండరామరెడ్డి గారు, ఇలా చాలామంది.
ఆ! Okay.
మొన్న బేబీ డైరెక్టర్ గారు, సాయి రాజేష్ గారు, అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
Okay. Family sir?
Family మా ఒకే భార్య,
హ్మ్. ఓహ్! ఇద్దరు భార్యలు.
ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలు.
ఇద్దరు ఓకే.
అవును, ఇద్దరు పాపలే.
పాప, బాబా సార్? ఇద్దరు పాపలేనా?
ఇద్దరు ఇద్దరు చదువుకున్నారు.
చదువుకుంటున్నారా?
ఒకరు ఫోర్త్ క్లాసు, ఒకరు ఇప్పుడు యూకేజీ.
హ్మ్. Okay.
చిన్నపిల్లలమ్మ.
ఓకే. లవ్ మ్యారేజా సార్? అరేంజ్‌డా?
Love come arranged.
తెలుసుకోవచ్చా సార్ లవ్? <laughs>
అంటే సినిమా ప్రేమలన్నీ అలా పుడతాయమ్మా. కాకపోతే సినిమాకి సంబంధం లేదు తను.
ఓకే. ఆ!
తను సినిమాకి సంబంధం లేకుండా నా లైఫ్లోకి వచ్చింది. ఇంకా అలా ఒకేసారి చూసామంతే. మా పెళ్ళి కూడా ఒక వన్ అవర్లో అయింది అంతే.
వన్ అవర్‌లో ఏంటి సార్ ఎవరు?
వన్ అవర్లో పెళ్ళి అయిపోయింది
బేసిక్‌గా ఎవరికైనా వన్ మంత్, టూ మంత్స్ ఒక టెన్ డేస్ పడుతుంది. బట్ మీరేంటి వన్ అవర్‌లో అంటున్నారు?
అది. అవును, అది అనుకోకుండా పెళ్ళి కూడా ఒక వన్ అవర్లో అనుకోవడం అయిపోవడం అలా అలా జరిగిపోయింది.
హ్మ్. అంటే ఇంట్లో చెప్పలేదా సార్?
ఇంట్లో తెలుసు, చెప్పాము ఓకే అంతా.
ఆ!
బట్ కాకపోతే తను తెలంగాణ, నేను ఆంధ్ర.
ఓహ్! <chuckles>
బట్ ఇంట్లో వాళ్ళ ఇష్టంతోనే ఒక వన్ అవర్లో అనుకున్నాం, అలా అయిపోయింది.
హ్మ్. ఒక ఫ అంటే ఒక ఫ్యామిలీ సమక్షంలోనే జరిగిందనమాట.
ఒక సినిమా స్టోరీ అది కూడా ఫ్యామిలీ సమక్షంలోనే.
సరే వన్ అవర్‌లో అన్నారు కాబట్టి చాలా ట్విస్ట్‌గా ఉంది. సో, ఆహ్, ఏంటి అసలు లవ్ స్టోరీ ఏంటి? అసలు ఆ స్టోరీ ఏంటి? ఆ వన్ అవర్ స్టోరీ ఏంటి?
అంటే లవ్ స్టోరీ అంటే ఒక సినిమాల్లో వచ్చే చిన్న లవ్ స్టోరీ లాగే.
ఓకే.
తను నేను ఒక సినిమాకి రైటర్గా పనిచేస్తున్నాను.
హ్మ్.
అక్కడ మా ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ యుఎస్ నుంచి వచ్చారనమాట.
ఓకే.
మేడంకి నేను తెలుగులో నేను రైటర్, అక్కడ తను ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట.
హ్మ్. హ్మ్.
తను అక్కడ మేడం గారితో రోజు షూటింగ్ రావడం అట్లా వస్తే మా ఇద్దరి మధ్య పరిచయం. తనకేంటంటే స్టోరీస్ చాలా ఇంట్రెస్ట్ అనమాట.
హ్మ్. అంటే తను కూడా ఇండస్ట్రీనే.
ఇండస్ట్రీ కాదు, బట్ సినిమా కథలు అంటే బాగా ఇష్టం.
ఓకే.
కథలు మెయిన్ స్టోరీస్, నవల్స్ ఇవంటే బాగా ఇష్టం.
ఓకే. ఆ!
అట్లా పరిచయం ఏర్పడింది. తర్వాత నా మీద కేరింగ్ అంటే సినిమా ఫీల్డ్లో డైరెక్టర్గా ఎదగాలంటే ఒక బ్యాగ్, ఒక ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి.
హ్మ్.
తను నాకు బాగా హెల్ప్ చేసేదన్నమాట.
కొంచెం సపోర్ట్‌గా.
బాగా సపోర్ట్గా ఉండేది. నేను ఎక్కడికైనా ట్రయల్స్లో ఉన్నప్పుడు కానీ తను ఎంకరేజ్ చేయడం కానీ, తను నువ్వు చేయగలవు అని చెప్పి సపోర్ట్ చేయడం కానీ, ఇంకా అట్లా పెళ్ళైపోయింది.
హ్మ్. <chuckles> అసలు ఆ వన్ అవర్ స్టోరీ ఏంటి సార్? నాకది ఆ వన్ అవర్ స్టోరీ తెలుసుకోవాలని.
వన్ అవర్ స్టోరీ ఏంటంటే, ఒకరోజు అదే ఇంట్లో చెప్పి ఇంట్లో అందరికి తెలుసు, వాళ్ళు హ్యాపీ.
హ్మ్.
ఒకరోజు పెద్దమ్మ టెంపుల్కి వచ్చింది తను.
హైదరాబాద్. ఆ!
సరే మేము ఎప్పుడు ఎవ్రీ ఫ్రైడే అట్లా సినిమా అయిపోయిన తర్వాత పెద్దమ్మ టెంపుల్లో ఫంక్షన్స్ అవి చేస్తూ ఉంటాం కదా, అట్లా టెంపుల్లో వెళ్ళిన తర్వాత ఏంటి నెక్స్ట్ ఏంటి, సినిమా అయిపోయింది నెక్స్ట్ సినిమా ఏంటి ఇలా మాట్లాడుకుంటుంటే డైరెక్టర్ అవ్వాలి అని ఇంకా రెగ్యులర్ మాట్లాడుతూ ఉంటే అనుకోకుండా నేనే తన్ని మరి పెళ్లి చేసుకుందాం తోడుండొచ్చు కదా అని చెప్పి నేనే ప్రపోజల్ చేయడం.
ఓకే. ఆ! హ్మ్.
తను ఒక పది నిమిషాలు ఆలోచించి ఓకే చేసుకుందాం అన్నాం.
హ్మ్.
తర్వాత ఇంట్లో వాళ్ళకి చెప్పడం, అలా జరిగిపోయింది వన్ అవర్.
హ్మ్. సో, అంటే ఆ వన్ అవర్‌లో పేరెంట్స్ అటు నుంచి మీ పేరెంట్స్ వచ్చేసారు.
ఇక్కడే ఉన్నారు వాళ్ళు, ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉన్నారు. ఆ!
వాళ్ళ తర్వాత చేద్దాం అనుకున్నా కానీ సర్లే ఎందుకు ఇప్పుడు అనుకున్నాం కదా మళ్ళీ రేపు మూడు మారిపోతే ఏంటి అని చెప్పేసి అనుకోకుండా ఇక చేసేసుకున్నాం.
సో, ఆ వన్ అవర్ జస్ట్ అక్కడే డిస్కషన్ అయిపోయింది. సో, పేరెంట్స్‌కి చెప్పడం అయిపోయింది.
డిస్కషన్ ఆ డిస్కషనే అంతా.
పెళ్లి గూడా అయిపోయింది.
పెళ్ళి కూడా ఒక వన్ అవర్ అనుకున్నాము. ఆ వన్ అవర్ అంటే పెళ్ళి ప్రాసెస్ ఉంది, బట్ వన్ అవర్లో డెసిషన్, ఆ రోజే పెళ్ళి అయిపోవడం
బాబోయ్! ఇది నిజంగా ఒక పెద్ద టా <chuckles> ట్విస్ట్ అనుకోవాలి.
అనుకోకుండా
ఎందుకంటే మీరన్నారు చూడండి, నెక్స్ట్ డేకి మళ్ళీ నా మైండ్ మారొచ్చేమో.
మారిపో అవును మైండ్ మారిపోతుంది అని చెప్పేసి.
<laughs> మారిపోవచ్చేమో.
అవును
సో, డెఫినెట్‌గా మారేదంటారా నెక్స్ట్ డేకి మీ మైండ్?
మారచ్చు, చెప్పలేం కదమ్మా.
ఓకే.
అంటే ఇప్పుడు సినిమా డైరెక్టర్ల మైండ్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, మారచ్చు మారకపోవచ్చు.
<laughs> అసలు పెళ్లి చేసుకోవాలి అనుకున్నారా మీరు?
సక్సెస్ అయిన తర్వాత చేసుకుందాం అనుకున్నాం, కాకపోతే సక్సెస్ అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు.
హ్మ్. హ్మ్.
అప్పటికి మళ్ళీ మనం ముసలం అయిపోతే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అనుకోవడం. అంటే పెళ్ళి అనేది ఒకటేనమ్మా, పైన క్రియేట్ చేసి పెట్టేసి ఉంటాడు, అది ఎలా అవ్వాలి ఏంటి అనేది ఆ సిచ్యువేషన్లో అలా అయిపోతుంది.
స ఓకే.
అలా అయిపోయింది అంతే, ఒక యాక్సిడెంటల్గా అలా అయిపోయింది. హ్యాపీ బోత్, చాలా హ్యాపీ ఇద్దరు.
ఓకే. ఆహ్, మేడం పేరేంటండి?
మేడం పేరు నవనీత.
నవనీత. పేరు బావుంది.
నవనీత నవనీత పెద్ద పాప పేరు అక్షయ, చిన్న పాప పేరు హర్విక.
<chuckles> ఆ! ఓకే. మేడం గారు ఏం చేస్తారండి?
మేడం గారు గోల్డ్ టెస్టింగ్ చేసే దాంట్లో ఆ డిపార్ట్మెంట్లో ఉన్నారు.
ఓకే. Gold testing.
Testing ఇది ఒరిజినల్ గోల్డా దొంగ బంగారం అని చెప్పి టెస్టింగ్.
హ్మ్. మేము కూడా గోల్డ్ ఇచ్చేస్తామండి.
నన్ను కూడా అలాగే టెస్ట్ చేశారు, వీడు ఒరిజినలా లేకపోతే డూప్లికేట్.
అవునా? మిమ్మల్ని అలా టెస్టింగ్స్ జరిగాయా మీకు?
మా గురువుగారి దగ్గరికి వచ్చారు.
ఆ!
మా గురువుగారి దగ్గరికి వచ్చి అన్నీ ఎంక్వైరీ చేసింది తను, వీడు మీ దగ్గర చేస్తున్నాడా లేదా అని చెప్పేసి పిసి రెడ్డి గారి దగ్గరికి.
ఓకే. ఆ! సో, ఫైనల్‌గా మీరు గోల్డ్ అని తేలిందా? <laughs> ఓకే.
తనని అడగాలి అంతే.
అంతే అంటారా?